యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే దూత వచ్చి గొర్రెల కాపరులకు, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియపరుచున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఊ ఒక ఊర్లో ఎవరైనా మంచి గొప్పింటిలో ఉన్నటువంటి వ్యక్తి పుడితే ఈ గ్రామంలో ఉన్న వారికి సంతోషం వస్తుంది, వేరే వాళ్ళ గ్రామం ఉన్న వారికి సంతోషం రాదు కదా.
ఆ! హ్మ్. ఆ! ఆ! అదే.
అదేవిధంగా ఒక మండలంలో కూడా ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఒక గొప్ప వ్యక్తి, ఒక లేకపోతే ఒక మంచి వ్యక్తికి కుమారుడు పుడితే వాళ్ళకు మాత్రమే సంతోషం కలుగుతుంది.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఇది ఒక ఊరికి కాదు సంతోషం, ఒక మండలానికి కాదు, ఒక రాష్ట్రానికి కాదు, ఒక దేశానికి కాదు, కానీ ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా సంతోషకరమైన సువార్త.
హ్మ్. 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 హ్మ్.
ఏమిటి ఆ సంతోషకరమైనటువంటి సువార్త అంటే, యేసు ప్రభు వారు బెత్లెహేములో జన్మించాడు. యేసు ప్రభు వారు జన్మించడం వలన, ఈ లోకంలో ఆయన రా రావడం వలన ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి వార్త అన్నమాట.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఆయన పేరులో ఉంది, ఆయన రక్షకుడు.
ఆ!
యేసు అనే పేరు నాకు రక్షకుడు అన్నమాట.
ఆ!
ఆయన ఈ లోకానికి ఎందుకు రా వచ్చాడంటే మన పాపముల నుండి రక్షించడానికి.
హ్మ్.
మన అపరాధముల నుండి, మన శాపముల నుండి, పాపముల నుండి రక్షించడానికి, నశించిన దానిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో ప్రతి మనిషి కూడా నోటి ద్వారా బూతులు మాట్లాడడం, అబద్ధాలు చెప్పడం, దొంగతనం, మోసం, వ్యభిచారం, అక్రమ సంబంధాలు, ఈ విధంగా ఎన్నో కామ, మద, మత్సర్య, ఈర్ష, అసూయ, ద్వేషం ఇవన్నీ కూడా మనిషిలో ఉన్నాయన్నమాట. అందుకే ఈ పాపం వలన వచ్చే శిక్ష మరణము, నిత్య నరకం అన్నమాట. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు నరకంలో. మరణించిన తర్వాత రెండే రెండు మార్గాలు ఉన్నాయమ్మా. ఒకటి పరలోకం ఉంది, రెండవది నరకం ఉంది. మనం అందరం కూడా దేవుని దగ్గర నుంచి వచ్చినాం. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో మన పాపాలన్నీ కూడా తీసేసుకోవాలి. మన పాపాలన్నీ కూడా క్షమించబడాలి. ఈ లోకంలో మన పాపాలు క్షమించ చనిపోవాలనుకున్నటువంటి పరిస్థితుల నుంచి వెళ్ళిపోయాను అన్నమాట. అలాంటి స్థితిలో ఉన్నటువంటి నన్ను దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు నన్ను నా యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసి ఈరోజు మంచి మార్గంలో ఉన్నాను. కాబట్టి మన హృదయంలో దేవునికి స్థానం ఇవ్వాలి. మనం ఆయన నమ్ముకొని మంచిగా మార్గాన్ని ఉండాలి. మనం మంచి మార్గంలో ఉంటే చనిపోయిన తర్వాత మన ఆత్మకు రక్షణ, పరలోక భాగ్యాన్ని ఇస్తాడనమాట. దీపం ఉన్నాగానే ఇల్లు చక్కబెట్టుకుంటాం. అలాగే ఈ లోకంలో బ్రతుకున్నప్పుడే మన యొక్క జీవితాన్ని సరి చేసుకొని మంచి మార్గంలో ఉండాలి. మనం పుట్టినప్పుడు ఎట్లా ఉంటాం? బూతులు మాట్లాడడం, దొంగతనం లేదు, మోసం లేదు. చిన్నపిల్లలు ఎట్లుంటారు కానీ పెద్దయినా ఎటువంటి కల్మషము, ఎటువంటి మోసం అనేది ఉండదు అనమాట. కానీ పెద్దోళ్ళు అయిన తర్వాత అన్నీ ఉంటాయి.
అన్నీ పుడతాయి.
అందుకే దేవుడు మనల్ని చిన్న పిల్లల్లాగా పోలి జీవించాలంటున్నాడు అనమాట. అంటే చిన్న పిల్లల్లాగా పోలి జీవించాలంటే మనం మందిరానికి వెళ్ళి వాక్యం వింటుంటే దేవుడు మనకి సహాయం చేస్తాడు అన్నమాట. కాబట్టి ఉంది కదా గ్రా ఈ మందిరాల్లో, ఈ గ్రామంలో చర్చి,
రెండు ఉన్నాయి.
వెళ్ళండి, సరేనా? పెద్దనా వందనాలు.
సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు. క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తే గమ్యము. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మా.